అందరికీ శుభ సాయంత్రం అండి. ఇప్పుడు మీకు ఒక మెడిసినల్ ప్లాంట్ గురించి నేను చెప్పబోతున్నాను. ఈ మెడిసినల్ ప్లాంట్ మనకు వంద రోగాలకి పరిష్కారం చూపుతుంది. అదే రణపాల మొక్క.
మన శరీరంలోని మలినాలను శుద్ధి చేసే అతి ముఖ్యమైనటువంటి అవయవం మూత్రపిండాలు. అయితే మనం తీసుకునేటువంటి జంక్ ఫుడ్ వల్లనైతేనేమి, ఇతరత్ర కారణాల వల్ల కిడ్నీ పైన ఒత్తిడి పెరుగుతుందండి. అప్పుడు కిడ్నీలో ఇబ్బందులు ఏర్పడతాయి. అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ కానీ, కిడ్నీ స్టోన్స్ కానీ అలాంటివి అన్నమాట. అయితే మన ముందున్నటువంటి మొక్క చూసారా, రణపాల మొక్క ఇది. ఈ రణపాల మొక్క యొక్క చెట్ల ఆకుల యొక్క కషాయం ఉంటుంది కదా, ఒక రెండు ఆకులు అలా తెంపుకొని వాటర్లో మరిగించి తీసుకుంటే కిడ్నీ సంబంధిత సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. వీటి ఆకులను ఒకసారి చూడండి, చూసారా? ఈ ఆకులను జస్ట్ అట్లా నాటితే సరిపోతుంది, వాటి కొనల్లోంచి కొత్త మొక్కలు రావడం జరుగుతుందన్నమాట. మూత్ర ముఖ్యంగా ఏంటంటే మూత్రదోషాల సమస్యలకు ఈ రణపాల మొక్క అనేది రామబాణంలాగా పనిచేస్తుంది ముఖ్యంగా. అయితే ఇదే కాకుండా ఇంకా అనేక అనేక ఆరోగ్య సమస్యల సమస్యలకు కూడా పరిష్కారం అని చెప్పొచ్చు రణపాల. మరి ఇదండి రణపాల మొక్కకు సంబంధించినటువంటి సమాచారం. మరి ఇది హోప్ మీ అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మరి నేను ఇచ్చినటువంటి సమాచారం మీ అందరికీ కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన గ్రూప్స్ అన్నిటికీ కూడా షేర్ చేస్తారనుకుంటున్నాను. Thank you, thank you so much.